ఓకే తమిళ్లో హుషారుగా ఉన్నారు మా అయితే పెద్ద సంఖ్యలో వచ్చారు చాలా హుషారుగా ఉన్నారు నేను చాలా సార్లు విశాఖపట్నం వచ్చాను గాజువాక్ వచ్చాను కానీ ఈ రోజు మీ అభిమానం చూస్తా ఉంటే నాకు ఏ మాత్రం అనుమానం లేదు గెలవబోయేది ఎన్డీఏ కూటమి మొట్టమొదటిసారిగా పార్లమెంట్ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కూటమి బలపరుస్తున్న అభ్యర్థి భరత్ గారు మీ అందరి అభిమాన నాయకుడు పల్లా శ్రీనివాసరావు గారు ఏదైనా పట్టుకుంటే పట్టు వదలని విక్రమార్కుడుగా పోరాడుతున్నటువంటి పల్లా శ్రీనివాస్ గారు ఇక్కడిని ఈయన అడ్డం ఉన్నాడు అన్ని విషయాల్లో ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడని ఆయన కట్టిన కాంప్లెక్స్ కూలిస్తే పర్వాలేదు నష్టం వచ్చినా సరే ఎనికి బోనని దూసుకొని మీ కోసం పోరాడుతున్నటువంటి పల్లా శ్రీనివాస్ గారు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన వంతు మీ కోసం పోరాడాడు ఇప్పుడు మీ వంతు వచ్చింది అఖండ మెజారిటీతో గెలిపిస్తామని మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మరొక్కసారి అభినందించాలి అదే మరిగా ఇక్కడ నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా శుక్రవారం ప్రొక్లైన్ రెడీగా ఉన్నా మీ ఇల్లు కూల్చేయడానికి నా ఇల్లు పోయినా రోడ్డు మీద ఉంటా నా షాపును కూల్చినా పర్వాలేదు లేదు ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమంగా చేసుకుని ఐదేళ్లు రాజీ లేని పోరాటం చేసిన నా ప్రాణ సమానమైన కుటుంబ సభ్యులందరికీ భరత్ కూడా ఇంత మునిపే చెప్పాడు కడాన ఒక బ్రహ్మాండమైన ఇన్స్టిట్యూషన్ అది గీతం యూనివర్సిటీ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ మెచ్చుకున్న యూనివర్సిటీ ఇక్కడ చదువుకుని దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు అలాంటి యూనివర్సిటీలో బిల్డింగ్లు కొట్టేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అదే మరి ఇక్కడ జన సైనికులను చూస్తున్నా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు జనసేనాని కూడా పవన్ కళ్యాణ్ గారైతే ఎప్పుడూ రాష్టం రాష్టం ఆలోచించే వ్యక్తి రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాడే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అందరికంటే ముందు బయట వచ్చాడు ఒకే మాట చెప్పాడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలడానికి వీలు లేదు ఈ రాష్ట్రాన్ని వైసీపీ విముక్త రాష్ట్రంగా తయారు చేయడం చాలా అవసరమని చెప్పిన నాయకుడు బాధ్యత ప్రవర్తించిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఆ పార్టీ ప్రతినిధి అయినటు కోన తాతారావు గారు ఇక్కడున్న జన సైనికులను చూస్తున్నా నేను జన సైనికులు చాలా ఉత్సాహంగా ఉన్నారు అలాంటి జన సైనికులందరినీ మరొక్కసారి అభినందిస్తున్నా ఇంకొక పక్క బీజేపీ ఇక్కడే నరసింహరావు గారు ఉన్నారు ముందరంతా బీజేపీ కార్యకర్తలు నాయకులు ఉన్నారు ఈ దేశాన్ని ప్రపంచ పట్టణంలో గుర్తింపు తెచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అంతేకాదు రెండు వేల నలభై ఏడుకి ఒక విజన్ తయారు చేసి ప్రపంచంలో అగ్రస్థానంలో భారతదేశం పెట్టాలని భారతీయులంటే ప్రపంచంలో ఏంటో చాటి చెప్పిన ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు ఆయన తరపున బీజేపీ నాయకులు కార్యకర్తలు ఇక్కడున్నారు మేమందరం ఒకటి అయ్యామంటే ఇక్కడుండే ప్రజానీకం మీరు ఆలోచించాలి ఒక కూటమిగా మీ దగ్గరకు వచ్చాం మా ఆలోచన ఒకటి ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి దీనికి మేమందరం కూడా ఒకటై మీ దగ్గరకు వచ్చాం మావి మూడు జెండాలు కానీ అజెండా ఒకటే అజెండా సంక్షేమం అభివృద్ది ప్రజాస్వామ్య పరిరక్షణ ద్వేయంగా మేము మీ ముందరకు వచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పటికే నేను ప్రజాగణంలో ముప్పై నాలుగు మీటింగ్లు పెట్టి ముప్పై ఐదో మీటింగ్ ఉత్సాహం చూస్తున్నా ఇక్కడే కాదు ఎక్కడ పోయినా కూడా వన్ సైడ్ ఎలక్షన్స్ ఉన్నాయి నెత్తిన పెట్టుకున్న కుంపటి ఎప్పుడు తెలుసుకుందామని మే పదమూడవ తారీఖు అవసరం మీరందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ఒకటే ఆమె ఇస్తున్నా రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇంటికి మీ భవిష్యత్తు మాత్రం ఉజ్వల భవిష్యత్తుగా తయారు చేసే బాధ్యత మాది నేను ఒకసారి ఎనభై మూడులో చూశాను ఇంత ఉత్సాహం మీలో తొంభై నాలుగులో చూశాను ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో అంతటి ఉత్సాహం చూస్తున్నా ప్రభుత్వం పైన కూడా అంత వ్యతిరేకత చూస్తున్నా నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను ఈరోజు ఉత్తరాంధ్ర చూస్తే నాకు చాలా అభిమానం మంచి వాళ్ళుండి ప్రాంతం ఈ ఉత్తరాంధ్ర అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను ఎక్కువ సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా విశాఖపట్నాన్ని ఒక ఆర్థిక రాజధానిగా తయారు చేయాలని ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేయాలని ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు రావాలని ఇది అనుకూలమైన ప్రదేశం అని ముందుకు పోయాం నేను అందుకే ఉదుహు వచ్చినప్పుడు మీరు చూశారు ఉదుహు తోస్తే అందరికంటే ముందు వచ్చిన వ్యక్తిని నేనే ఇక్కడికి అవునా కాదా ఒక్కసారి గుర్తు చేసుకోండి వద్దు ఎంత తీవ్రంగా వచ్చిందో అంత తొందరగా నేను ఇక్కడికి వచ్చా వస్తే చూసి వెళ్ళిపోలేదు నేను ఇక్కడే మకాం పెట్టాను పది రోజులు ఇక్కడే ఉన్నా బస్సులోనే ఉన్నా మళ్ళా విశాఖపట్నాన్ని పూర్తిగా పునర్నిర్మాణం చేసిన తర్వాత మీరందరూ మామూలు స్థాయికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి వదిలిపెట్టిపోయారు అది నాకు మీ మీద ఉండే ప్రేమ అభిమానం అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఆ ప్రేమ రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినా విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ గెలిచింది గెలిపించారు మీరు ఈ రోజు నేను చూస్తున్నాను నాకు అనుమానమే లేదు విశాఖపట్నంలో ఒక పార్లమెంటు ఏడు అసెంబ్లీలు మనమే గెలుస్తున్నాం అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా నేను ఆ రోజు ఒక ద్వేయం పెట్టుకున్నాను విశాఖపట్నం ఉదు కంటే ముందు విశాఖపట్నం ఉదువు తర్వాత అనే ద్వేయం పెట్టుకుని అభివృద్ధి చేశా ఐటీ కంపెనీలు తీసుకొచ్చాను పరిశ్రమలు తీసుకొచ్చాను ఇంకో పక్క మీరు చూస్తే ఎక్కడికక్కడ ఏ సదస్సు పెట్టినా విశాఖపట్నంలో పెట్టారు ఇవన్నీ అభివృద్ధి చేశా ఈ రోజు నేను అడుగుతున్నా ఇక్కడ మీరు చూస్తే ఒక టూరిజం గా ఒక ఐటీ గా ఒక పరిశ్రమల కేంద్రంగా అనేక కార్యక్రమాలు చేసి ఇప్పుడే భరత్ గారు చెప్పినప్పుడు మెట్టెక్ జోన్ ఇక్కడనే పెట్టాను రెండు వందల ఎకరాలు ఇచ్చారు కనీసం పదివేలు పదహైదు వేల మంది అక్కడ పనిచేసే పరిస్థితికి వచ్చారు ఏదైనా సరే మెడికల్ ఎక్విప్మెంట్ మొత్తం మ్యానుఫాక్చర్ చేయడానికి దేశంలోనే మొట్టమొదటిసారిగా మెట్టెక్ పార్క్ తీసుకొచ్చాం అది బ్రహ్మాండంగా రాణిస్తా ఉంది అలాంటి కార్యక్రమాలు చేసి ఇక్కడ ఏదైతే ఐఏఎం తీసుకొచ్చాం కొన్ని యూనివర్స్ తీసుకొచ్చాం పెద్ద ఎత్తున అభివృద్ధి చేశామని చెప్పి తెలియజేస్తున్నా నేను ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా ఒకప్పుడు పరిశ్రమల కేంద్రంగా విశాఖపట్నాన్ని చేశాం ఏం తమ్ముళ్ళు ఇప్పుడు విశాఖపట్నం గంజాయి కేంద్రంగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు అవునా కాదా అని అడుగుతున్నాను మొన్ననే మీరు చూశారు విశాఖపట్నం పోర్టు ద్వారా ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ ఇంపోర్ట్ చేస్తా ఉంటే పట్టుబడ్డారు నేను అడుగుతున్నా ప్రభుత్వ సహకారం లేకపోతే ఎవరికైనా ధైర్యం ఉంటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎవరన్నా చేయగలుగుతాడా మిమ్మల్ని అడుగుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో దోషవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా మా ఆడబిడ్డలందరికీ మా తమ్ముళ్ళు కూడా కుటుంబ పెద్దలందరికీ మొన్న మా సెక్యూరిటీ సిబ్బంది ఒక ఒక కథ నుంచి నాకు చెప్పాడు ఒక స్టోరీ ఒకటి చెప్పాడు ఇది వాస్తవంగా జరిగిన కథ ఇది విజయవాడలో ఒక కుటుంబం చిన్న కుటుంబం చేనేత మనం ఏదైతే సెలూన్ పెట్టుకొని బతుకుతున్నాడు ఒక వెనుకబడిన వర్గాల వ్యక్తి భార్య ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుంది ఇద్దరు కలిసి ఇరవై ఐదు ముప్పై వేల రూపాయలు డబ్బులు సంపాదిస్తారు సంపాదించే క్రమంలో వాళ్ళకు ఒకే అబ్బాయి ఎనిదో తరచున్నాడు ముగ్గురు ఆనందంగా ఉన్నారు కానీ ఆ కాలనీలో కొంతమంది గంజాయి తెచ్చారు ఈ అబ్బాయి కూడా అలవాటు చేశారు గంజాయికి బానిస అయిపోయాడు కొన్ని రోజుల తర్వాత ఇంట్లోనే డబ్బులు తీసుకోవడం మొదలుపెట్టాడు ఎవరి డబ్బులు తీసుకుని అడిగితే ఆ అబ్బాయి సమాధానం చెప్పలేదు కానీ మొత్తం ఎన్క్వైరీ చేస్తే ఆ అబ్బాయి గంజాయికి అలవాటు పడ్డారని తల్లిదండ్రులు గుర్తించారు ఏం చేయాలో చూశారు అప్పటికే చేయి దాటిపోయింది ఆ అబ్బాయిని తీసుకుని హైదరాబాద్ లో నేరుగా తీసి ఒక హాస్పిటల్లో పెట్టి ఏదైతే గంజాయికి అలవాటు పడినప్పుడు మనం ఒక పని చేస్తాం డి సెంటర్ లో చేరుస్తాం అక్కడ చేర్చారు కొన్ని రోజులున్నాడు ఐదు లక్షలు ఖర్చు పెట్టారు కానీ తగ్గలా మళ్ళా ఇంటికి తీసుకొచ్చారు ఎన్ని ప్రయత్నం చేసినా వీలు కాలేదు ఈ అబ్బాయికి అలవాటు అయిపోయి బయట పోయి కొంతమంది పోతా ఉంటే వాళ్ళ దగ్గర దౌర్జన్యం చేసి డబ్బులు లాక్కొని ఆ ఒకరు పట్టుకుంటే పోలీస్ కేసు పెడితే ఆ అబ్బాయి ఇప్పుడు జైల్లో ఉన్నాడు ఒక్క విషయం మీరు ఆలోచించుకోండి అదే ఈ ముఖ్యమంత్రి తొలి రోజు ఈ రాష్ట్రంలో గంజాయి ఉందన్నప్పుడు సమీక్ష చేసి నివారణ చేసుంటే ఆ తల్లికి తండ్రికి ఆ బాధ వచ్చేదా చదువుకునే అబ్బాయి ఈ పరిస్థితికి వచ్చేవాడా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను అందుకే ఇక్కడే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా నేను గంజాయి ఉందని చెప్పాను డ్రగ్స్ ఉన్నాయని చెప్పాను ఇవి నివారించమని పోరాడాను పోరాడితే మా ఆఫీసు పైన దాడి చేశారు జ్ఞాపకం ఉందా మీకని అడుగుతున్నా అమరావతిలో నేను రెండు రోజులు నిరవధిక నిరాహార దీక్ష చేసి సమస్యను హైలైట్ చేసి ఢిల్లీకి వెళ్లి మెమరాండం కూడా ఇచ్చి నేషనల్ లెవెల్లో జాతీయ స్థాయిలో పెట్టారు మీకు జ్ఞాపకంన్నాయా ఇవన్నీ అడుగుతున్నా నా కోసం చేశాను గంజాయి వద్దని అదే నేను ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రంలో ఎవడైనా చేస్తే అదే చివరి రోజు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అది ప్రభుత్వం అంటే ఇది ఒక చెత్త ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇచ్చాను ఇక్కడ రాళ్ళు వేశారు మళ్ళా చూశారా వస్తా దానికి కూడా వస్తారే మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టరు ప్రజలు తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది పోలీస్ ఏం చేస్తాను అది నిన్న కూడా ఆ డ్రామాకి కూడా వస్తా విజయవాడలో జరిగిన డ్రామాకు కూడా వస్తాం మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే చిల్లర మూక చేస్తే ప్రజలు తిరగబడితే మీ బట్టలు ఇప్పి తరివి తరివి కొడతారు బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తున్నా జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ యువర్ ఈ జే గ్యాంగ్ ఒకటి ఉంది వాళ్లకు దొరికాడా దొరికాడా లేదా దొరికినట్లేడు ముందు శర్మ ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారు తెనాల్లో మీటింగ్ పెడితే చేతగాని పిరికి పందలు ఆయన వరాహి పైన రాళ్లేశారు ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఇది తప్పని గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయండి ఇంకో పక్క వాలంటీర్లు ఉన్నారు వాళ్ళని పురుగొల్పారు ఉద్యోగాలు రాజీనామా చేయమని నేను ఒక మాస్టర్ జోల్ట్ ఒకటి ఇచ్చా ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు చేస్తా అంతేకాదు మీరు బానిసలుగా ఉండడానికి అవసరం లేదు ఇది చేయడమే కాకుండా మీరు చదువుకున్నారు చదువుకున్న వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి పదివేలు సంపాదించే లక్షల రూపాయలు సంపాదించే మార్గం నేను చూపిస్తారని హామీ ఇచ్చా అది నా విధానం జగన్మోహన్ రెడ్డి విధానం బానిసలుగా పెట్టి జీవితాంత ఊడిగం చేపించుకోలే అతని విధానం నేరాలు చేపించి ఘోరాలు చేపించి ఆయన ఇంగిల మెతికలతో మనం పడి ఉండాలని అతని కోరిక నా కోరికది కాదు మీరందరూ బాగుండాలి ఆనందంగా ఉండాలి మీరు మీ కుటుంబం ఆత్మ గౌరవంతో బతకాలి అదే నా ఆలోచన దానికోసం నేను పనిచేస్తానని మీ అందరికాను ఇస్తున్నా ఇక్కడే ఎంఆర్పిఎస్ కూడా ఉన్నారు గట్టిగా పోరాడుతున్నారు ఈ మూడు పార్టీలతో సమానంగా దీటుగా ఎంఆర్పిఎస్ ఎన్నికల్లో పనిచేస్తున్నారు ఎప్పుడో తొంభై ఆరులో నేను ఏబిసిడి కేటగిరీ పెట్టా ఇప్పుడు ప్రధానమంత్రి గారు కూడా ముందుకు వచ్చారు తప్పకుండా మళ్లీ ఎస్సీస్ లో ఏబిసిడి కేటగిరేషన్ పెట్టి జిల్లాల వారిగా మీకు ఈ కేటగిరీషన్ అమలు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తమలో ఇవన్నీ చేస్తాం అదే సమయంలో ఇక్కడ వస్తే ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి ఎంత సంపాదించాడో మీకే తెలియాలా బాగా సంపాదించాడు అందరినీ వేధించాడు తిప్పలు పెట్టాడు పెట్టాడా లేదా అన్ని చేశాడు కానీ ఈరోజు వసూళ్ళన్ని ఆగిపోయినాయి ఆయన చూస్తే పాపం ఆయన రేటింగ్ పడిపోయిందంట ఇప్పుడు గ్రాఫ్ పడిపోయిందంట ఇప్పుడు ఇంకొక ఆయన ఇచ్చిన కోడి గుడ్డు మంత్రి ఏంట ఆ పరిశ్రమ అంటే కోడి గుడ్డు పొదగాలి మీరేం చేయాలి ఆ కోడి గుడ్డుని ఆమ్లెట్ వేసి ఎక్కడికెక్కడ ప్రజలకు పనిచేయండి అంటే ఎక్కడ పుట్టాడో నాకు తెలుసు ఆ వ్యక్తి ఒక కార్పొరేటర్గా నా దగ్గర పెరిగి పోనే వాళ్ళ ఏదో పేరుందని ఒక కార్పొరేటర్ ఇస్తే ఎన్ని తిట్టాడు తమ్ముళ్ళు నన్న తిట్టడం కాదు పవన్ కళ్యాణ్ ఎన్ని తిట్టాడు తమ్ముళ్ళు అంటే ఒకే కులం వాడిని పెట్టి ఆ కులం వాడి దగ్గర తిట్టిస్తే లాభం వస్తుందని ఆలోచించే దుర్మార్గుడు నీచుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఆ నీచానికి పాటుపడిన వ్యక్తి ఊడిగం చేసిన వ్యక్తి ఇక్కడ కోడిగుడ్డు తెలుగుదేశం పార్టీకి పటిష్టమైన నాయకత్వం ఉండే ప్రాంతం ఆ కార్యకర్తలు అయితే చాలా ఎఫెక్టివ్ కార్యకర్తలు నాయకులు ఇక్కడ ఉన్నారు ఇప్పుడు జన సైనికులు కూడా యాడ్ అయ్యారు బీజేపీ కూడా వచ్చి అందరం కలిసాం ముగ్గురు కలిసిన తర్వాత ఇంకే నియోజకవర్గంలో తిరిగే లేదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి అయితే ఒక్క విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా గెలిసిపోతామని మూడు పార్టీ నాయకులు ఇంట్లో కూర్చోవడం కరెక్ట్ కాదు ఈరోజు గెలవడం అవసరం అత్యంత మెజార్టీతో గెలవడం అవసరం మూడు పార్టీ నాయకులకి కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నాం ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇద్దరు ఉన్నారు నార్త్కు పోతే బిజెపి ఉన్నారు పక్కన పెందుర్తి పోతే జనసేన ఉంది కానీ ఒక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి ఎక్కడ ఏ అభ్యర్థి పోటీ చేసినా మూడు పార్టీల అభ్యర్థిగా మీరు భావించి మూడు పార్టీల కార్యకర్తలు సమన్వయం చేసుకుని ప్రతి ఒక్క ఓటు ఇప్పించే బాధిత మీదని మేము అందరినీ కోరుతున్నాం రెండోది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది ఇప్పుడు మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ అయ్యాం ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది ఒకటే హామీ ఇస్తున్నాం వచ్చే వంద రోజుల్లో ఎవరైతే పార్టీకి బాగా పనిచేస్తారో మూడు పార్టీలకు సంబంధించిన నాయకులకి కార్యకర్తలకి గుర్తింపు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఎందుకంటే రాజకీయాల్లో ఉండే ప్రతి ఒక్కరు మీకు కూడా గౌరవం కావాలని కోరుకుంటారు సమాజంలో మంచి పని చేయాలని ఆలోచిస్తారు దానికి కావలసిన హోదా గాని నామినేట్ పోస్ట్లు గాని ఇంకా అనేకమైన మీరు కోరుకుంటారు తప్పకుండా అవి చేయడం అభివృద్ధి కూడా మీ ద్వారా చేయడం మేము బాధ్యతగా తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమమ్మా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏంటి పెద్దలు మీరు అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి డ్రామా కంపెనీ అర్థమైందా అని మిమ్మల్ని అడుగుతున్నా నిన్న గులకర చేస్తే నేను ఖండించా నా మీద రాయేశారు నువ్వు ఖండించావా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా మా పవన్ కళ్యాణ్ వారాహి వాహనం పైన వేశారు ఖండించావా అని అడుగుతున్నా నీ ప్రాణం ఒకటి మా ప్రాణం ఒకటి అని అడుగుతున్నా నీకు గౌరవం కావాలి మాకు గౌరవం అవసరం లేదా నీకు రక్షణ కావాలి మాకు రక్షణ అవసరం లేదా నీకంటే ఎక్కువ స్థాయి వ్యక్తులం మేము ఆ విషయం నువ్వు చిల్లర మనిషి పవన్ కళ్యాణ్ గారు తనకంటూ ఒక రంగంలో సినిమా రంగంలో ఎదురులేని వ్యక్తిగా ఎమర్ అవునా కాదా నేను అడుగుతున్నా నలభై ఏళ్ళు నన్ను గౌరవించారు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటివి చేస్తే నిన్న సాయంత్రం ఆయన గులకరాయి పడుతుంది పేటిఎం బ్యాచ్ అక్కడనే వ్యాన్ దగ్గర కూర్చొని ఐదు నిమిషాల్లో నా ప్లే కార్డ్స్ పెట్టుకొని డెమాన్స్ట్రేషన్ చేస్తారు అంటే పదహైదు నిమిషాల్లో చేశారంటే డ్రామా అవునా కాదా అవునా కాదా తమిళ్ళు సమాధానం చెప్పాలా లేదా జగన్మోహన్ రెడ్డి సజ్జల సుబ్బారెడ్డి రెడ్డి పెద్దిరెడ్డి మీ అబ్బ సొత్త ఈ రాష్ట్రం మీ తాత జాగీరా ఈ రాష్ట్రం మేం బానిసలు అనుకుంటున్నారా మీరు బానిసలు కాదు తెలుగు జాతి వారసులం నీచుల పైన పోరాడుతాం బుద్ధి చెప్తాం ఆ విషయం గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తూ మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా నేను పోరాడేది అలాంటి పిల్లల కోసం అక్కడ చూశారు ఒక అమ్మాయి చిన్న పాప తండ్రి భుజాలపైన ఎక్కించుకుని తెలుగుదేశం పార్టీ టోపీ పెట్టి ఎల్లో షర్ట్ వేసుకుని చంద్రన్న ఈ బిడ్డ బాధ్యత నీదే వీళ్ళ బాధ్యతలు కాపాడు భవిష్యత్తు కాపాడమని ఆ తండ్రి కోరుతున్నాడు అది నా బాధ్యత అందుకే నేను కష్టపడుతున్నా కష్టపడతా కష్టపడంగా అది ఇష్టంగా కష్టపడతా నా నిజాయిత మేమందరం కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాం నిండు మనస్తో ఆశీర్వదించమని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు జై హింద్